HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. లక్ష్మీపతే మధురిపో పురుషోత్తమాద్య శ్రీకంఠ దిగ్వసన శాంత పినాకపానే ఆనందకంద ధరణీధర పద్మనాభ త్యాజ్యా భటాయ ఇతి సంతత మామనంతి. ఇది యమధర్మరాజు రచించిన హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రంలోని 5వ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస వింశతి దివసం 20వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. మనం గత అధ్యాయంలో ఉద్భూత పురుషుని కథ విన్నాం కదా. ఆ కథ ముగిసిన తర్వాత ధర్మాత్ముడు అయిన జనక మహారాజు మళ్ళీ వశిష్ఠ మహర్షిని ఎంతో వినయంగా ఇలా అడిగాడు. ఓ మహర్షి, సర్వ పాపాలను నశింపజేసి సమస్త సౌభాగ్యాలను ప్రసాదించే కార్తీక మహాత్మ్యం గురించి ఇంకా వినాలని ఉంది, దయచేసి ఇంకా వివరించండి అని. ఇలాంటి ప్రశ్న భక్తిపూర్వక మనసులోంచే వస్తుంది. ఎందుకంటే ధర్మం పట్ల, ఆ మాసం పట్ల మనసులో ప్రేమ ఉన్న వారికే ఇంకా వినాలన్న తపన కలుగుతుంది. వశిష్ఠుడు చిరునవ్వు చిందిస్తూ చెప్పసాగాడు. ఓ రాజా విను, కార్తీక మాసం గురించి అగస్త్యముని మరియు అత్రి మహర్షి మధ్య జరిగిన సంభాషణ ఒకటి ఉంది. ఆ తత్వాన్ని నీకు చెప్తాను విను అని వశిష్ఠ మహర్షి అగస్త్య అత్రి సంభాషణను జనక మహారాజుకు చెప్పసాగాడు. ఒకసారి అగస్త్య మహర్షి భక్తితో అత్రి మహర్షిని అడిగాడు. ఓ విష్ణువాంశ సంభూతుడైన అత్రి మహర్షి, సద్ధర్మ శ్రవణానికి కార్తీక మాసం ఎంతో మంగళకరమని విన్నాను. దయచేసి దాని మహిమ వివరించండి. అప్పుడు అత్రి మహర్షి చాలా సంతోషంతో ఇలా అన్నాడు. ఓ అగస్త్య మహర్షి, నీ ప్రశ్న ఎంతో శ్రేయస్కరమైనది. ఇది వినేవారి పాపాలను నశింపజేసేది. నీవు హరికథా సందర్భాన్ని జ్ఞప్తికి చేశావు, చెప్తా విను. నకార్తిక సమో మాసః నశాస్త్రం నిగమాత్పరం నారోగ్య సముత్సాహ నదేవః కేశవాత్ పరః. అంటే కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, ఆరోగ్యంతో సమానమైన సంతోషం లేదు. మరి కేశవుని కంటే శ్రేష్ఠుడైన దైవం మరొకరు లేరు.
ఈ శ్లోకం ఎంతో ఆధ్యాత్మిక ఆంతర్యాన్ని మూటగట్టుకున్న శ్లోకం. ఏదో మామూలుగా ఒక నెల గొప్పదనాన్ని చెప్పే శ్లోకం కాదు. ప్రతి వాక్యంలో ఆధ్యాత్మిక మార్గదర్శనం ఉంది. కార్తీక మాసం మన జీవితానికి, ఆత్మ పరిశుద్ధికి సరి అయిన సమయం. వేదం మన జ్ఞానానికి దివ్య దిశ. ఆరోగ్యం మన భక్తికి ఆధారం. శరీర మాధ్యం కలుధర్మ సాధనం. నీవు ఆరోగ్యంగా ఉంటేనే, నీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటేనే ఎలాంటి ధర్మాలైనా నీవు నిర్వహించగలవు. కాబట్టి ఆరోగ్యం అనేది మన భక్తికి ఆధారం. కేశవుడు మన ఆత్మకు గమ్యం. అత్రి మహర్షి కొనసాగించసాగాడు. కార్తీక మాసంలో స్నానం, దీపదానం, హరిపూజ చేసేవాడు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఒక్క వాక్యమే ఆ మాసం యొక్క మర్మం, ఆ మాసం యొక్క విశిష్టతకు దర్పణం. ఆ తర్వాత అత్రి మహర్షి మరొక అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నాడు. విష్ణు భక్తి వలన కలియుగంలో వివేకం, ధనం, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానం సర్వత్రా విజయం లభిస్తాయి. కలియుగంలో మనకు సత్య మార్గం చూపించేది, మన మనస్సుకు ప్రశాంతత చేకూర్చేది విష్ణు భక్తి మాత్రమే. అత్రి మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ అగస్త్య మహర్షి, ఈ విషయాన్ని నిరూపించే ఒక పూర్వకథ ఉంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు చేసిన హరిసేవ ఎంతటి విశేష ఫలితాన్ని ఇస్తుందో ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. చెప్తా విను. త్రేతాయుగంలో అయోధ్య రాజధానిగా పురంజయుడు అనే సూర్యవంశరాజు పరిపాలించేవాడు. ఇతడు మొదట చాలా ధర్మాత్ముడు, భక్తుడు. కానీ కాలం గడిచే కొద్దీ అతనిలో లోభం ప్రవేశించింది. అతని హృదయం లోభంతో నిండిపోయింది. లోభం ఎంత గొప్పవాడినైనా క్షీణింపజేస్తుంది. ఎప్పుడైతే రాజు మనసులో లోభం నిండిందో ఆ రాజు సత్యాన్ని విడిచాడు, బ్రాహ్మణులను హింసించాడు, దేవాలయ భూములను అపహరించాడు. లోభం ఒక్కటే మనిషి పతనానికి దారితీస్తుంది. ఆ రాజు ఇలా పతనమయ్యాడు. ఈ రాజు జీవితం మనకు ఎంతో లోతైన పాఠం నేర్పుతుంది. ధనం సంపాదించడం తప్పు కాదు, కానీ ధర్మం లేకుండా సంపాదిస్తే ఆ ధనం మనశ్శాంతినే దహించి వేస్తుంది. ఎప్పుడైతే అతని రాజ్యంలో, ఆ పురంజయుని రాజ్యంలో అధర్మం పెరిగిందో అప్పుడే ఆ చుట్టుపక్క రాజ్యాలైన కాంబోజ, కురు మొదలైన రాజ్యాలు, ఇతర సామంత రాజులు అంతా తమ సైన్యంతో అయోధ్యపైకి దండయాత్రకు వచ్చారు.
భేరీ ధ్వనులు, శంఖనాదాలు, యుద్ధ గర్జనలు వినిపించసాగాయి. ఎటు చూసినా అయోధ్య చుట్టుపక్కలంతా రణగుణధ్వనులతో నిండిపోయి ఉంది. తన రాజ్యంపైకి శత్రువులు దండెత్తి వచ్చారనే విషయం పురంజయునికి తెలిసింది. అంతే, పురంజయుడు కూడా తన చతురంగ బలాలతో గుర్రాలు, ఏనుగులు, రథాలు, పదాతి దళం అన్నీ తీసుకుని రాజద్వారం నుండి రథం ఎక్కి బయలుదేరాడు. ఆ రథం సూర్యదత్తమైనది. అంటే ఆ రథం పురంజయునికి సూర్యుడు ఇచ్చాడు. దాని ధ్వజం సూర్యకాంతులతో ప్రకాశిస్తుంది. ధనస్సుకు నారి బిగించి ధైర్యంగా శత్రువుల మధ్యకు ప్రవేశించాడు. ఇంతవరకు వశిష్ఠుడు చెప్పాడు. ఇక మిగతా కథ రేపటి అధ్యాయంలో చూద్దాం. ఇదే karthikapuranam 20వ అధ్యాయం. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. మనిషి ఎప్పుడైతే ధర్మాన్ని విడిచిపెట్టి లోభానికి బానిస అవుతాడో అప్పుడు సుఖాలు దూరం అవుతాయి, శాంతి అంతరిస్తుంది. కార్తీక పురాణంలోని ఈ 20వ అధ్యాయం మనకు ఇచ్చే సందేశం ఇదే. లోభాన్ని జయించు, హరిని స్మరించు, ధర్మాన్ని గెలుచుకో. కార్తీక మాసంలో చేసే దీపదానము, నదీ స్నానము అన్నీ మనకు గుర్తు చేసే సందేశం ఇదే. మనలో అజ్ఞానం అనే ఎంతో చీకటి నిండి ఉంటుంది. ఆ అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని నింపే జ్యోతులే ఈ కార్తీక దీపాలు. ఇదే కార్తీక మాసం యొక్క అసలైన మహిమ. కార్తీక మాసంలో స్నానం చేసేవాడి కోటి జన్మల పాపాలు కూడా నశిస్తాయి. అంటే కోటి జన్మలుగా మనసులో పేరుకుపోయిన అజ్ఞానం నశిస్తుంది. విజ్ఞానం అనే దీపాలు ప్రతి మానవుని హృదయం నిండా వెలుగుతాయి. ఇదే కార్తీక పురాణంలోని 20వ అధ్యాయం. ఇది స్కాంద పురాణే వైష్ణవఖండే కార్తీక మహాత్మే వింశాధ్యాయ సమాప్త. ఇక రేపు కార్తీక మాసం 21వ రోజు, రోజులాగే ప్రాతస్నానాలు, దీపదానాలు, దేవాలయ సందర్శనాలు యథావిధిగా రేపు కూడా చేయాలి. వీలైతే కార్తీక మాసంలో ప్రతిరోజు ధాత్రీ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి. ధాత్రీ వృక్షం అంటే ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టును ధాత్రీ వృక్షం అని కూడా అంటారు. ధాత్రి అంటే భూమి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలితం దక్కుతుంది. భూమిపై ఉండే సర్వతీర్థాలలో స్నానం చేసినట్టు, భూమిపై ఉండే సర్వక్షేత్రాలను సేవించినట్టు, భూమిపై ఉండే సమస్త విశేషాలను గ్రహించినట్టు.
అంతటి విశిష్టమైనది ధాత్రి వృక్ష ప్రదక్షిణ. కాబట్టి కార్తీక మాసంలో వీలైనప్పుడల్లా ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేద్దాం. ఈ విధంగా ఈ నియమాలను పాటిస్తూ కార్తీక మాసాన్ని సుసంపన్నం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।